మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N news. Nirmal జిల్లా భైంసా పట్టణంలో బుధవారం ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ఈ దాడులలో municipal commissioner Venkateswarlu, bill collector Vidyasagar పట్టుబడ్డారు. పురాణ బజార్కు చెందిన రాధేశ్యామ్ ఇల్లుకు అనుమతులు లేవు, ముప్పై వేలు ఇవ్వాలని కోరారు. లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. లంచానికి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పట్టణంలో ఏసీబీ దాడులు చేయడంతో అవినీతి అధికారుల్లో గుబులు రేపింది.
పేపర్లు చూపించినాడు.
नजीक आओ जरा भैया।
ఈయన మీకు ఎప్పుడు అప్రోచ్ అయ్యింది సార్?
కరీంనగర్ హైదరాబాద్ అంతా హైదరాబాద్ కరీంనగర్ ఇన్ఛార్జ్. సిబ్బంది ఉంది సార్. సిబ్బంది అంటే రాయింది సరిపోతుంది సార్. పేరు రాసింది.
परमिशन दो हज़ार बाईस में परमिशन लेने के बाद भी, टैक्स क्लियर करने के बाद भी उन्होंने अपने बिल्डिंग का परमिशन नहीं है बोल के नोटिस भेजा है मेरे को।
हम्म।
या तो गिरा दे तू, या तो आके पैसे दे बोल के।
कितना पूछा तुम्हारे?
तीस हज़ार रुपये पूछे।
हम्म।
ला के तीस हज़ार रुपये दे दे के साहब से बात करा के साहब से भरा।
ए सी बी के पास गए वो?
ए सी बी से बात जा, ए सी बी को मिल के ए सी बी के हाथ से पकड़ा दिया।
భైంసా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారు మరియు బిల్ కలెక్టర్ విద్యాసాగర్ ఇద్దరు కూడా ఏసీబీకి రూ ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడినారు. బాధితుడు లాలా షరఫీ రాధేశ్యామ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అన్ని అనుమతులు పొంది బిల్డింగ్ కట్టినా కూడా అనుమతులు తీసుకోకుండా కట్టావు, దీన్ని ఎందుకు కూలగొట్టకూడదని చెప్పేసి ఈ నెల పదహారున కమిషనర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసు విషయంలో కలిసినందుకు వెంకటే వెంకటేశ్వరరావు కమిషనర్ గారు విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారితో రూ ముప్పై వేల రూపాయలు లంచం ఇస్తే ఆయన జోలికి వెళ్ళమని, ట్యా లక్షల్లో ట్యాక్సీ కట్టకుండా ఆపుతామని చెప్పి బెదిరించడం జరిగింది. దాంతో బాధితుడు మమ్మల్ని ఆశ్రయించాడు. ఈరోజు ముప్పై వేల రూపాయలు బాధితుడు విద్యాసాగర్ ద్వారా వెంకటేశ్వరరావు గారికి లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారు మరియు వెంకటేశ్వరరావు మున్సిపల్ కమిషనర్ గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో హాజరుపరచబోతున్నాము. కేసు పరిశోధనలో ఉంటుంది.